జ్యోతి అరుణాచలేశ్వరుడికి జై. జై అరుణాచల. అఖండ జ్యోతి అరుణాచలేశ్వరుడికి, భగవాన్ శ్రీ రమణ మహర్షి గారికి జై. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం మహేంద్రవాడ వేదరాజు శ్రీకృష్ణమూర్తి శ్రీమతి మాణిక్యాంబ పుణ్యదంపతుల కుమారుడు వేదరాజు శ్రీ నాన్నసాయి ఇంటికి పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం జిన్నూరు వాస్తవ్యులు సద్గురు శ్రీ నాన్నగారు సద్గురు శ్రీ నాన్నగారు మహేంద్రవాడ గ్రామానికి ఈ కనపడేటువంటి నివాసానికి పదిహేను ఏడు పంతొమ్మిది తొంభై తొమ్మిదో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా వేదరాజు సాయికృష్ణ శర్మ పుట్టినరోజు సందర్భంగా మహేంద్రవాడ విచ్చేసి వారు అమూల్యమైనటువంటి ఆధ్యాత్మిక ప్రవచనం ఇచ్చారు. సుమారుగా మూడు గంటలన్నర నాలుగు గంటల సేపు ఆధ్యాత్మిక ప్రవచనం ఇచ్చారు. అటువంటి మీటింగు మరి ఎక్కడా జరగలేదని చెప్పేసి నాన్నగారు చెప్పడం జరిగింది. చాలా అద్భుతంగా వచ్చింది మీటింగు, చాలా ఎక్సలెంట్ హిట్ అయింది, సినిమా హిట్ అవుతుంది కదా అలా హిట్ అయింది మీ ఊరు మీటింగ్ అని చెప్పేసి నాన్నగారు కొనియాడడం జరిగింది, చెప్పడం జరిగింది. మళ్ళీ రెండోసారి ముప్పై తారీఖు ఏడో నెల రెండు వేల ఒకటి శ్రీ రమణ సాయి నివాస్ గృహారంభానికి సద్గురు శ్రీ నాన్నగారు విచ్చేసి శ్రీ రమణ సాయి నివాస్ గృహారంభం ఆయన అమృతహస్తాలతో ఓపెనింగ్ చేసి రెండోసారి ఆధ్యాత్మిక ప్రవచనం ఇవ్వడం జరిగింది. మళ్ళీ మూడోసారి ఎనిమిది ఆరు రెండు వేల ఎనిమిది కీర్తిశేషులు వేదరాజు గంగయ్య శ్రీమతి సీతామహాలక్ష్మి ఆ పుణ్య దంపతులు పూర్వీకుల యొక్క జ్ఞాపకార్థం ఈ బిల్డింగ్ కట్టించారు వాళ్ళు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో. వాళ్ళ జ్ఞాపకార్థం మూడోసారి ముచ్చటగా మూడోసారి మహేంద్రవాడలో సద్గురు శ్రీ నాన్నగారు ఆధ్యాత్మిక ప్రవచనం చెప్పారు. నేను కోరకుండానే, నేను అడగకుండానే జిన్నూరు సద్గురు శ్రీ నాన్నగారు మహేంద్రవాడ మూడు సార్లు విచ్చేసి మూడు మీటింగులు కని విని ఎరుగని రీతిలో అతిరంగ వైభవంగా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు, టిఫిన్ టైంకి టిఫిను, భోజనం టైం భోజనం, టీ టైంకి టీ, మళ్ళీ వెళ్ళేటప్పుడు ప్రసాదాలు, వెళ్ళడానికి రావడానికి అంటే మెయిన్ అనపర్తి రాయవరం మెయిన్ సెంటర్కి భక్తులు తీసుకెళ్ళి తీసుకురావడానికి వాహనాలు సదుపాయం, నాన్నగారికి పాదపూజ కార్యక్రమం, ఒక జ్ఞానికి భోజనం పెడితే కోటి మందికి భోజనం పెట్టినట్టు అటువంటి మహాజ్ఞాని అరుణాచలం భగవాన్ రమణ మహర్షి గారు కోరుండి సద్గురు శ్రీ నాన్నగారిని తీసుకుని నాన్నగారి ద్వారా విశ్వవ్యాప్తం అంతా కూడా దే మన రాష్ట్రంలోనూ జిల్లాల్లోనూ రాష్ట్రంలోనూ కాకుండా దేశం మొత్తం మీద ఇతర దేశాల్లో కూడా అమెరికా, లండన్, ఇతర దేశాల్లో కూడా నాన్నగారు అనేక ప్రవచనాలు చెప్పి మహేంద్రవాడ చిన్న కుగ్రామం ఈ ఉడతా భక్తుల ఇంటికి మూడు సార్లు ఇచ్చేసి నాన్నగారు ఆధ్యాత్మిక ప్రవచనం ఇవ్వడం జరిగింది. వారికి మనం ఏమిచ్చినా రుణం తీర్చుకోలేం. త్రికరణ శుద్ధిగా హృదయపూర్వకంగా ఒక నిండు నమస్కారం.
సద్గురు శ్రీ నాన్నగారికి సత్సంగాలు పెట్టడం అన్నా, సత్సంగాలు చేయడం అన్నా, సత్సంగాలు చేసుకో చేసుకునే వాళ్ళన్నా చాలా చాలా ఇష్టం. నాన్నగారికి సత్సంగాలు అంటే ఇష్టం కాబట్టి మండపేట మండలం అర్తమూరు గ్రామంలో ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో సద్గురు శ్రీ నాన్నగారి ఆశీస్సులతో శ్రీ రమణ సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. అదే అదేవిధంగా తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండు హైదరాబాద్ మదీనా కూడా జె వరలక్ష్మి భూపాల్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఓ సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో పదిహేడో తారీఖుని మన అనపర్తి మండలం కుతుకులూరు మన సుబ్బారెడ్డి గారు భాగ్యలక్ష్మి గారి ఇంటి దగ్గర శ్రీ రమణ సత్సంగం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరో ఏ భక్తులు కోరితే ఆ భక్తులు ఇళ్ళ దగ్గర సత్సంగాలు అవి చెప్పడం, సద్గురు శ్రీ నాన్నగారి గురించి, జగద్గురు భగవాన్ రమణ మహర్షి గారి గురించి, పంచభూతలింగాల్లో ఒక లింగమైనటువంటి అరుణాచలం క్షేత్రం గురించి ఆ విశేషాలన్నీ కూడా సొంత ఖర్చులతోటి ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా, ఎవరి దగ్గర రూపాయి డబ్బులు తీసుకోకుండా సొంత ఖర్చులతోటి అక్కడికి వెళ్ళి సింపుల్గా వెళ్ళి అక్కడ కార్యక్రమాలు జరిపి ఒట్టి చేతులతోటి వెళ్ళడం, ఒట్టి చేతులతోటి వచ్చేయడం, అలా ఫ్రీ సర్వీస్. ఎవరికైనా భక్తులు సత్సంగాలు పెట్టాలన్నా, సత్సంగాలు చేయించుకోవాలన్నా మీరు మా నెంబర్కి ఫోన్ చేయండి. మేము వచ్చి సత్సంగం చెప్పమంటే సత్సంగం చెప్తాం, సత్సంగం ప్రారంభించమంటే సత్సంగం ప్రారంభిస్తాం. ఇది నాన్నగారికి ఇష్టమైనటువంటి ఇష్టం. మహాత్ములందరికీ కూడా సత్సంగం అంటే చాలా చాలా ఇష్టం. జై గుర్రమ్మ. పాహిమాం గురుదేవా రక్షణం గురుదేవా శరణం. జై గురుదేవా, జై గుర్రమ్మ, జై అరుణాచల, జై గుర్రమ్మ. మన ఆధ్యాత్మిక బంధుమిత్రులు ఎవరికైనా రమణ సత్సంగం ఏర్పాటు చేయండి మా గ్రామంలోను, మా అపార్ట్మెంట్లోను, లేదా మా ఇంటి దగ్గర, లేదా మా ఊరు దేవాలయంలో అంటే సంప్రదించండి. వేదరాజ్ శ్రీ నాన్నసాయి, మహేంద్రవాడ, అనపర్తి మండలం. Cell number nine eight double six five nine four seven two nine. సత్సంగం పెట్టడానికి ఎక్కడైనా వచ్చినా, సత్సంగం చేసినా ఎవరి దగ్గర ఎటువంటి దక్షిణలు కానీ, తాంబూలాలు కానీ, దారి ఖర్చులు కానీ ఏమీ తీసుకోవడం జరగదు. Free service.